హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వైరల్ ఫీవర్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. క్లైమేట్ చేంజ్ అయింది కదా, అందువల్ల వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు చాలా తొందరగా వచ్చేస్తాయి. ఏవైనా కొంచెం దగ్గరగా ఎవరికైనా ఫీవర్ అలా ఉంటే దగ్గరికి వెళ్ళామంటే వచ్చేస్తాయి. దీనికి ముందు రోజు వచ్చేసి మా బాబు నేను పూర్వమిళ్ళకి వెళ్ళొచ్చామన్నమాట. అక్కడంతా బాగా తిరిగాము, ఒక నాలుగైదు చోట్ల తిరిగాము. అక్కడ తిరగడం వల్ల బాగా అలసిపోయి నైట్కి అయితే ఫీవర్ వచ్చేసింది. నార్మల్గా అయితే అంత పెద్దగా ఫీవర్ అయితే ఎప్పుడు రాదు ఎక్కువగా. ఎందుకు అంటే బాబు తులసాకు రసం కానీ లేకపోతే కప్పరిల్లాకు రసం కానీ అట్లా మనం ఏమి ఇచ్చినా కూడా తాగుతాడు. అందుకే హాస్పిటల్లో కూడా ఇదేం పెద్ద ఫీవర్ కాదు, నార్మల్ ఫీవరే తగ్గిపోతుంది అనేసి యాంటీబయాటిక్ కూడా ఇవ్వలేదు, నార్మల్ టానికే ఇచ్చారు. నాకు కూడా అనిపించింది, ఇంతకుముందు అయితే ఎప్పుడు హాట్ వాటరే తాపేదాన్ని, ఇప్పుడైతే మానేసా చాలా రోజుల నుంచి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలనిపించింది. నైటే పెద్ద గిన్నెకి పట్టి పెడతాను అనమాట, బాగా కాంచి అవి మార్నింగ్కి కూల్ అవుతాయి, ఒక రోజుకంతా సరిపోతాయి అనమాట. అలా చేస్తూ ఉండేదాన్ని చాలా రోజుల నుంచి. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ నుంచి మానేశాను. ఎందుకంటే వేడి ఎక్కువగా ఉంటుంది కడపలో, అందుకు ఎందుకులే మళ్ళీ అవి కాంచి వేడి నీళ్ళు తాపడం అనేసి మానేశాను. మళ్ళీ స్టార్ట్ చేయాలనిపించింది. నిజంగా వేడి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా మంచిది, గొంతుకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ అట్లాంటివన్నీ ఏవి రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతాయి హాట్ వాటర్ తాగితే రోజు. కొంచెం టిఫిన్ తినిపించేసి సిరప్ వేసేసి ఇంక వచ్చేసాను. వచ్చి ఇంకా నా పనులు చేసుకుంటా ఉన్నా. కొంచెం పూజ గిన్నె అందుకు రోతగా ఉంటే నీట్గా క్లీన్ చేసేసుకొని ప్రమిదలు అవన్నీ కూడా వాష్ చేసేసుకొని నీట్గా పూజ చేసేసుకున్నాను. నిజంగా వారంలో ఒక్కసారైనా చిన్నపిల్లలు ఉన్న పెద్దవాళ్ళైనా కూడా తులసాకులు ఒక నాలుగైదు ఆకులు తీసుకొని బాగా దంచేసి దాని జ్యూస్ తాగామంటే చాలా మంచిదండి. అలాగే కప్పరిల్లాకు ఉంటుంది కదా, వామాకు అంటారు, వామాకు కూడా చాలా మంచిది. నేనైతే చాలా వరకు మోస్ట్లీ తాగుతూ ఉంటా అప్పుడప్పుడు. అందుకే అంత ఈజీగా జలుబు దగ్గు అలాంటివన్నీ రాకోకుండా ఉంటాయి కూడా. వామ్ వాటర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఒక పెద్ద బాటిల్స్కి చేసి పెడితే ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం వరకు ఉంటాయి నాకు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెం కాఫీ పెట్టుకొని కాఫీ తాగేసి అలా రిలాక్స్ అయిపోతా అంతే. ఎప్పుడైనా ఎంత వర్క్ ఉన్నా మొత్తం వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా ఒక కాఫీ తాగానంటే ఇంకా చాలు, రిలాక్స్ అయిపోతా నేను. మనం నార్మల్గా బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ బజ్జీలు కూడా మామూలుగా శనగపిండితో కాకోకుండా ఉద్దిపప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టి ఉద్దిపప్పు బజ్జీ వేసుకున్నాం అనుకోండి చాలా మంచిది. ఉద్దిపప్పు వెముకలకి అలాగా చాలా మంచిది. కాఫీతో పాటు ఇట్లా ఏదైనా నైట్ మిగిలిన చపాతీ అయినా లేకపోతే బ్రెడ్ అయినా ఏది ఉంటే అది తినేసానంటే టిఫిన్ కంప్లీట్ అయిపోద్ది నాది. అది పలాంది అని ఏం లేదు, ఏది ఉంటే అది తినేస్తా అంతే. అది తిన్నానంటే ఇంక అయిపోయి కంప్లీట్ అయ్యింది నాది టిఫిన్. రూమ్లోంచి వచ్చి లాలీలో పడుకోబెట్టమన్నాడు, అందుకని లాలీలో పడుకోబెట్టి ఊపుతా ఉన్నా. ఇది నేను మార్నింగ్ చేసుకునే డైలీ రొటీన్ అనమాట.